త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా ప్రత్యేకమైన క్రేజ్ని సొంతం చేసుకున్నాడు మెగాస్టార్ chiranjeevi గారి తనయుడు ram charan. రీసెంట్గా mega power star Ram Charan కి మరో అరుదైన గౌరవం దక్కింది. లండన్లో ఎంతో ప్రతిష్టాత్మకమైన మేడం టుస్సాడ్ మ్యూజియంలో ram charan యొక్క మైనపు విగ్రహాన్ని ఈ మే నైన్త్న ఎంతో గ్రాండ్గా ఆవిష్కరించారు. కేవలం ram charan విగ్రహం మాత్రమే కాదు, ఆయనకు ఎంతో ఇష్టమైన తన పెట్ రైమ్ యొక్క మైనపు విగ్రహం కూడా ఆవిష్కరించారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు మాత్రం ఇంకా సోషల్ మీడియాలో షేర్ చేయలేదు. అయితే ఈవెంట్ కోసం ram charan తన తల్లిదండ్రులు, భార్య upasana, కూతురు క్లింకార్తో కలిసి వెళ్లారు. గత నాలుగు రోజుల క్రితమే వారు లండన్ చేరుకున్నారు. వివిధ రంగాల్లో గుర్తింపు పొందిన వారి మైనపు విగ్రహాలను లండన్లోని మేడం టుస్సాడ్ మ్యూజియంలో ఉంచుతారు. ఇక ఆ తర్వాత సందర్శనార్థం వాటిని సింగపూర్కి తరలిస్తారు. ఇప్పటికే మన టాలీవుడ్ నుండి మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్ మైనపు విగ్రహాలు ఉండగా ఇప్పుడు ram charan మైనపు విగ్రహం కూడా చేరడంతో మెగా ఫ్యాన్స్ సంతోషానికి అవధులేవని చెప్పాలి. తన నాలుగు రోజుల ట్రిప్ లో భాగంగా ram charan తన భార్య upasana, కూతురు క్లింకార్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరోసారి క్లింకార మ్యాజిక్ కనిపిస్తుంది అంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు.